Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ తెలుగు ఫ్యాకల్టీ నాగమనేంద్ర అండి. మరి తొలిసారి మన వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ఈ వీడియోలో మనం రెండు ఇంపార్టెంట్ న్యూస్ గురించి ఇక్కడ ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. మరి మొదటి అంశం ఏంటి సార్ అంటే, మరి టెట్ ఎగ్జామ్స్ అనేవి మనకు సో ఇక్కడ మనకు ఈ ఇరవై ఆరు ఇరవై ఏడో తేదీల్లో మనకు టెట్ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి కదా అండి. మరి ఆ ఎగ్జామ్స్ అనేవి ఇక్కడ మనకు పోస్ట్ పోన్ అవడం అయితే జరుగుతుంది. ఎందుకు సార్ అంటే ఆ తేదీల్లో మనకు ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు అనేవి జరుగుతున్నాయి కాబట్టి మరి ఆ రెండు రోజులు అంటే ఎలక్షన్స్ జరిగే రోజు, దానికి ముందు రోజు, ఈ రెండు రోజుల్లో మనకు ఎగ్జామ్స్ అనేవి పోస్ట్ పోన్ చేయమనేసి మనకు ఇప్పుడు మనకైతే ప్రాథమిక సమాచారం అయితే రావడం జరిగిందండి. సో అధికారికంగా ఈ ప్రకటన కూడా ఇవ్వడం కూడా జరిగింది. మరి సార్ ఈ ఈ తేదీల్లో నిర్వహించేటువంటి ఆ ఎగ్జామ్ మళ్ళీ ఎప్పుడు నిర్వహిస్తారు అని దానికి సంబంధించి ఏమైనా అప్డేట్ న్యూస్ వచ్చిందా అంటే ఇంకా ఎటువంటి అప్డేట్ న్యూస్ అయితే రాలేదండి. ఒకవేళ దానికి సంబంధించి ఏమైనా అప్డేట్ న్యూస్ వస్తే మన ఛానల్లో మీకైతే పొందుపరచడం కూడా జరుగుతుంది. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. మరి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ రోజు అలాగే దానికి ముందు రోజు ఈ రెండు రోజుల్లో కూడా ఆ రెండు రోజుల్లో జరిగేటువంటి ఎగ్జామ్స్ మాత్రమే, అన్ని ఎగ్జామ్స్ కాదండి, ఆ రెండు రోజుల్లో జరిగిన మాత్రమే ఎగ్జామ్స్ మాత్రమే పోస్ట్పోన్ చేసి మళ్ళీ నిర్వహించడం అనేది జరుగుతుంది. మిగతా ఎగ్జామ్స్ అనేవి సో యథావిధిగా మామూలుగానే నిర్వహించడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి రెండవ అంశం ఏంటి సార్ అంటే వెబ్సైట్లో టెట్ మాక్ టెస్ట్ అనేది నిర్వహిస్తున్నారండి. మరి ఏంటి సార్ అంటే టెట్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో వీళ్ళకి సంబంధించి మరి ఇక్కడ మాక్ టెస్ట్ అనేది ఈ టెట్ సంబంధించినటువంటి అధికారులు సో మనకు ఈ టెట్ వెబ్సైట్లో ఈ పరీక్ష అనేది నిర్వహించడం జరిగిందండి. మరి ఈ పరీక్ష రాయడం ద్వారా ప్రయోజనం ఏంటి సార్ అంటే మరి ఈ పరీక్ష రాయడం ద్వారా మనకు సిలబస్ పైన ఎంతవరకు మనం చదివాము, మనలో ఉన్నటువంటి లోపాలు ఏంటి, ఇలాంటి అన్ని అంశాలు కూడా సో బలహాలి బలహీనతలు ఏమున్నాయి, బలాలు ఏమున్నాయి, మనం ఇంకా ఏ అంశాల్లో ఎక్కడ ఫోకస్ చేసుకోవాలి, ఎలా చదువుకోవాలి, సో ఇలాంటి అంశాలన్నింటిపైన కూడా మనపైన మనకు సో ఒక అవగాహన అనేది వస్తుంది. ఇంకా ఏంటి సార్ అంటే సమయపాలన అనేది కూడా ఏర్పడుతుంది. ఎందుకు సార్ అంటే ఎగ్జామ్లో మనకు ఇంత టైం అనేది ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనం ఇక్కడ ఎగ్జామ్ ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతున్నామా లేదా, సో ఇలాంటి మనకు అన్ని ప్రతి ఒక్కదాన్ని కూడా సరిచేసుకోవడానికి ఈ మాక్ టెస్ట్ అనేది మనకు ఉపయోగపడడం అనేది జరుగుతుందండి. మరి కావాల్సిన అభ్యర్థులందరూ కూడా మరి టెట్ అధికారిక వెబ్సైట్లో ఈ ఎగ్జామ్ అనేది మీకు అందుబాటులో ఉంటుందండి. సో కావాల్సిన వారు ఒకసారి విజిట్ చేసి ఆ ఎగ్జామ్ రాయండి. సో ఎగ్జామ్ రాయడం ద్వారా మీలో ఉన్న లోపాలు ఏమున్నాయి, సో టైంకి ఆ ఎగ్జామ్ ఫిల్అప్ చేస్తున్నానా లేదా, సో ఇలాంటి అంశాలన్నింటిపైన మీకు ఒక అవగాహన వచ్చి ఏదైనా మీలో లోపాలు ఉంటే ఆ లోపాలను కూడా సరి చేసుకోవచ్చండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. సో మన వీడియో కనుక మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి.